హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? I hope మీరంతా బాగున్నారని నేనైతే ఆశిస్తున్నాను. మన ఛానల్లో డైలీ వీడియోస్ వస్తున్నాయి, చూస్తున్నారా? చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఏం వీడియోస్ అక్క ఏంటి అంటే, మన ఛానల్లో డైలీ ఏమన్నా ఇంపార్టెంట్ టాపిక్స్, బిట్స్ వచ్చే టాపిక్స్ని ఏంటంటే మనం ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా కొన్ని ట్రిక్స్ సింపుల్ కోడ్తో నేర్పించడం జరుగుతుంది. సో మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఓన్లీ డిఎస్సి వాళ్ళకే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఆ టాపిక్స్ నుంచి బిట్స్ వస్తాయి కాబట్టి అలాంటి టాపిక్స్ని నేను సింపుల్ సింపుల్ కోడులతో చెప్పడం జరుగుతుంది. సో మీకు యూస్ఫుల్ అవుతుంది కాబట్టి నేను వీడియోస్ అయితే చూడమంటున్నాను, ఓకేనా? ఇంక ఈ వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. సో టెట్ వాయిదా పడుతుందా అనేది చాలా మందికి ఒక అపోహ ఉంది. ఎందుకంటే నాకు కామెంట్లు పెడుతూ ఉన్నారు చాలామంది, ఎందుకు వాయిదా పడుతుంది, ఏ పరిస్థితిలో వాయిదా పడుతుంది అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే విజయవాడలో వరదలు వచ్చాయి కదా, బాగా వర్షాలు కురిసి విజయవాడ అంతా మనకి మునిగిపోయిందని తెలుసు. సో దానివల్ల టెట్ వాయిదా పడే అవకాశం ఉందని ఒక రకంగా. కొంతమంది ఏంటి రైల్వే ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము అవి రాయాలి ఈ రాయాలి అని చెప్పి దానికోసం పోస్ట్ పోన్ చేస్తారు అని ఇంకొంతమంది ఇవే నమ్ముతున్నారనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, జనంలోకి అబద్ధం వెళ్ళినంత స్పీడ్గా నిజం అనేది వెళ్ళదు. అపోహలు నమ్మినంత స్పీడ్గా వాస్తవాలను ఎవరు నమ్మరు, ఓకేనా? టెట్ వాయిదా పడుతుంది అనేది అవాస్తవం. ఇది ఒక ఫేక్ న్యూస్. వాయిదా పడుతుంది వాయిదా పడుతుంది అనేది ఒక ఫేక్ న్యూస్ అనమాట. వాయిదా అయితే ఎట్టి పరిస్థితుల్లో పడదండి. యథావిధంగా అక్టోబర్ 3 నుంచి టెట్ పరీక్షలు అయితే జరుగుతాయి. ఇంకెంతకాలం వాయిదా వేసుకుంటారండి? మీకు జాబుల్లో సెటిల్ అవ్వాలని లేదా? త్వరగా ఇంకా ఇంకా పోస్ట్ పోనే కోరుకుంటారా? మీరు ఈ రోజు ఎగ్జామ్ పెట్టినా రాసేది అవే మార్క్స్ వస్తాయి, 1 మంత్ తర్వాత ఎగ్జామ్ పెట్టినా అవే మార్క్స్ వస్తాయి, 1 ఇయర్ తర్వాత పెట్టినా అవే మార్క్స్ వస్తాయి. ఎగ్జామ్ ముందుందంటేనే మనకు కాన్సన్ట్రేషన్ వస్తుంది, మనం ప్రిపేర్ అవుతాము, మైండ్ సెట్ దాని మీద ఉంటుంది. పోస్ట్ పోన్ అయ్యే కొందికి మనకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అప్పుడు ఇంకా మీరు ఏం ప్రిపేర్ అవుతారు చెప్పండి? అందుకే పోస్ట్ పోన్ అవ్వాలని దయచేసి ఎవరు కోరుకోకండి. త్వరగా ఎగ్జామ్స్ జరిగి త్వరగా రిజల్ట్స్ వచ్చి ప్రాసెస్ జరిగి త్వరగా జాబుల్లో సెటిల్ అవ్వాలని మాత్రమే కోరుకోండి. ఎందుకంటే ఈ డిఎస్సి ప్రాసెస్ అనేది ఎంత స్పీడ్గా జరిగితే మనకే అంత మంచిదండి. ఇంకా లేట్ పొడిగించుకునే పొడిగించుకునే దానికి ఇంకా చాలా ఎప్పటికి సెటిల్ అయ్యాను జాబుల్లో. దీనికోసం ఎంతోమంది నిరాహార దీక్షలు చేస్తూ చదువుకుంటున్నారు కదా, వాళ్ళందరి పరిస్థితి ఏంటి చెప్పండి? సో అందుకని మీ సొంత ప్రయోజనాల కోసం, అంటే కొంతమంది ఏంటంటే మేము ఇంకా ప్రిపరేషన్ చేయలేదు అందుకే వాయిదా పడితే బాగుండు అనుకుంటున్నారు. ప్రిపరేషన్ చేయలేదని మీ కొంతమంది కోసం ఎంతోమంది ఎన్నో రాత్రులు లేకుండా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వాళ్ళు ఇంకెంతకాలం అంత కష్టం అనుభవించాలి చెప్పండి? సో మీకైనా ఉంటుంది కదా. నేను చెప్పాను కదా, ఈ రోజు ఎగ్జామ్ పెట్టినా మనకు రాసేది అయ్యే మార్క్స్, నెక్స్ట్ టైం ఎగ్జామ్ పెట్టినా అయ్యే మార్క్స్ అనమాట. సో అందుకనే బీ ప్రిపేర్డ్.
అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్ జరుగుతాయి యథావిధంగా అన్న విధంగానే మీరు టెట్కి ప్రిపేర్ అవ్వండి. లేదు కొంతమంది ఏంటంటే విజయవాడలో వర్షాల కారణంగా బాగా మునిగిపోయినాయి కదా, చాలామంది బుక్స్ కూడా కొట్టుకుపోయినాయి, బుక్స్ కూడా అన్ని లేవు చదువుకోవడానికి కోచింగ్ సెంటర్లో పిల్లలు చాలామంది అలా ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల టెట్ వాయిదా పడుతుంది అని చెప్పి కొంతమంది కొన్ని అపోహల్లో ఉన్నారు. ఇంకొంతమంది ఏంటి అప్పుడు రైల్వే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సో అవి ఇవి ఎలాగా, సో దానివల్ల కూడా పోస్ట్ పోన్ అవుతుంది అని ఇంకొంతమంది అపోహల్లో ఉన్నారనమాట. సో ఇవన్నీ అవాస్తవాలేనండి. వాస్తవం ఏంటంటే అక్టోబర్ 3 నుంచి జరుగుతాయి. సో మన మైండ్లో అదే ఉండాలి, మనం అదే విధంగా ప్రిపరేషన్ చేయాలి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ అంతా కలిసి వెళ్ళి నారా లోకేష్ గారిని లేదా ముఖ్యమంత్రి గారిని వెళ్ళి మాట్లాడడం జరిగిద్ది, సో దాని ద్వారా పోస్ట్ పోన్ అవుతుంది, అమ్మయ్య మనకి ప్రిపేర్ అవ్వడానికి టైం దొరుకుతుంది, సో వీళ్ళందరూ ఇలానే చెప్తున్నారు అని అనుకోకండి. సో అది జరుగుతుందా జరగదా అనేది మనకి ఎవరికి తెలియదు. మనకు తెలిసిందా ఏంటి, అక్టోబర్ 3 నుంచి టెట్ పరీక్షలు జరుగుతాయి అన్నదే మనకు తెలుసు. సో అదే నిజం కాబట్టి మనం అదే నమ్ముదాము. లేదు ఒకవేళ వెళ్ళి కలిసినా ఒక మహా అయితే ఒక 10 days post phone చేస్తారండి. ఆ 10 days తర్వాత ఎగ్జామ్ జరుగుతుంది. ఆ 10 days ఏం చేస్తారు మీరు? రివిజన్ చేసుకోండి. బాగా రివిజన్ చేసుకుంటే ఇంకా మంచిగా స్కోర్ పెరుగుతుంది. అంతేగాని ఇంకా ఇంకా పోస్ట్ పోన్ అయ్యి పోస్ట్ పోన్ అయ్యి ఎంతకాలం పోస్ట్ పోన్ అవ్వాలి? ఇప్పటికే 3-4 years నుంచి పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు కదా, ఇంకా ఇంకా మీరు టైం అడగడం ఎంత సమంజసం చెప్పండి. సో అందుకని మైండ్లో అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు. సో నేను మీ అందరికి ఒకటే చెప్తున్నాను, టెట్ అనేది యథాతథంగా జరుగుతుంది. మీరు అదే ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. ఆల్మోస్ట్ చాలా మందికి ఇప్పుడు 80% ప్రిపరేషన్ అయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరు రివిజన్లోనే ఉంటారు. సో ఆ రివిజన్ కంటిన్యూ చెయ్యండి. తెలీదు 90% ఎగ్జామ్ జరుగుతుంది, ఓకేనా. ఇంకా రేపు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది మన చేతుల్లో లేదు కాబట్టి మీరు మీ ముందున్నది ఒకటే, ఎగ్జామ్ జరుగుతాయి, దాన్నే ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొంతమంది ఏంటంటే 8th class వరకు చదివాము, టెట్కి సరిపోతుందా అని అడుగుతున్నారు. మ్యాక్సిమం 8th class వరకు చదువుకోండి, ఆ 150 బిట్లు వస్తాయని ఎవరు చెప్పరండి. ఏదో 1 or 2 bits higher sections నుంచి కూడా వస్తాయి. సో దానికోసం అని ఇప్పుడు ఏంటి మీరు కంగారు పడిపోయి నేను 8th వరకే చదివాను, 9th 10th చదవలేదు, సో 10thలో బిట్స్ వస్తే ఎలాగా ఏంటి అని కంగారు పడిపోయి గబగబా వెళ్ళి 10th books తీసి చదవకండి, ఓకేనా. మీరు 8th వరకు పర్ఫెక్ట్గా చదువుకున్నారనుకోండి, 8th వరకు పర్ఫెక్ట్గా చదువుకుంటే 135 to 140 marks compulsory వస్తాయి. 1 or 2 బిట్సే కొంచెం హై లెవెల్లోకి వెళ్ళొచ్చు. సో ఆ 1 or 2 bits కోసం ఈ 130 బిట్స్ని పక్కన పెట్టడం కరెక్ట్ కాదు కదా. సో ఒకవేళ 8th కంప్లీట్గా చదివేసి పై పై టాపిక్స్ మేము 9th 10th చదువుకుంటాము, 8th వరకు మేము ఆల్ పర్ఫెక్ట్ అనుకున్న వాళ్ళు ఒక 2-3 టాపిక్స్ లేదా ఒక 4 or 5 topics అక్కడక్కడ టచ్ చేసినా నో ప్రాబ్లం. లేదు మాకు ఇంకా కంప్లీట్ కాలేదు అనుకున్న వాళ్ళు 8th వరకే కంప్లీట్ చేయండి. 135 to 140 bits compulsory వస్తాయి. దాంట్లో మీరు ఎన్ని స్కోర్ చేయగలుగుతారో చూడండి. మ్యాక్సిమం ఒక 3 or 4 మాత్రమే హయ్యర్ సెక్షన్లో వస్తాయి కాబట్టి మ్యాక్సిమం 8th class వరకు చదువుకున్నా మీకు మంచి స్కోర్ వస్తుంది, ఓకేనా? అంతేగాని నేను 9th 10th చదవలేదు అందుకే నాకు టెట్లో స్కోర్ రాదేమో అన్న మైండ్ సెట్ నుంచి బయటికి రండి. 8th వరకు సరిపోతుంది. మ్యాక్సిమం 130 మార్క్స్ 140 మార్క్స్ 8th వరకు చదివితే స్టాండర్డ్గా ప్రతి ఒక్కళ్ళకు వస్తుంది. లేదు 1 or 2 bits వచ్చినా మీకు నో ప్రాబ్లం. ఎందుకంటే ఆ 1 or 2 bits కోసం ఇవన్నిటిని మీరు చదివే చదివే వదిలేసి కొత్త వాటి వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళి అవి మనకి మైండ్కి ఎక్కక ఇవి ఉన్నది పోయా అది పోయా అన్నట్లు ఉంటుందన్నమాట మన పరిస్థితి. సో మీరు ఎంతవరకు అయితే ప్రిపేర్ చేశారో దాన్నే రివిజన్ చేస్తూ ఉండండి, రివైజ్ రివైజ్ చేస్తూనే ఉండండి. కొత్త టాపిక్స్ జోలికి వెళ్ళొద్దు. ఇంక ఇప్పుడు కొత్త టాపిక్స్ చదివితే ఆ టెన్షన్కి పాతవి మర్చిపోతాము, రేపు రెండు నష్టపోతారు. 8th class వరకు ఆల్ సబ్జెక్ట్ అన్ని మస్ట్ అండ్ షుడ్గా ప్రిపేర్ అవుతూ రివిజన్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? ఈ విధంగా మీరు కనుక టెట్ గురించి ఎలాంటి ఆలోచనలు దిగులు చెందకుండా ఏ విధంగా ఇప్పటి వరకు మీరు ప్రిపేర్ అయితే చేశారు, ఇప్పటి వరకు ప్రిపరేషన్ చేశారు, అదే ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. I hope మీరంతా ఎగ్జామ్ బాగా రాసి మంచి స్కోర్తో బయటకు వస్తారని నేనైతే ఆశిస్తున్నాను, అదే కోరుకుంటున్నాను దేవుణ్ణి. ఓకేనా? సో మీరు ఎలాంటి కంగారు పడకండి, దిగులు చెందకండి. టెట్ గురించి వేరే వేరే ఆలోచనలు మీ మైండ్కి రానివ్వకండి. టెట్ యథాతథంగా జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంపార్టెంట్ వీడియోస్ వస్తాయి, చూడడం మర్చిపోకండి. బాయ్.